రామ్ చరణ్ గారిది టీజర్ వచ్చింది. టీజర్ చూసినప్పుడు నాకు అద్భుతమైన జ్ఞానం దానిలో కనిపించింది. ఏ జీవితం మళ్ళీ మళ్ళీ వచ్చింది అంటే మనం ఒకే పని చేద్దామా అన్నాడు. నా పితృల నా మిత్రులారా, రామ్ చరణ్ గారి టీజర్లో డైరెక్టర్ బుచ్చిబాబు గారు అద్భుతమైన ఒక టీజర్ ఇవాళ రిలీజ్ చేశారు. అద్భుతమైన ఆ డైలాగు మా జ్ఞానాన్ని కల్పించింది అనమాట. జీవితం చాలా చిన్నది మనం అని సత్యాన్ని మళ్ళీ మళ్ళీ మనం వస్తామా, వచ్చినప్పుడు అన్ని పనులు చేయాలని ఒక అద్భుత సత్యాన్ని టీజర్లో అద్భుతంగా చెప్పారనమాట. అద్భుతంగా చూసి చాలా ఆనందం వేసింది నా ప్రేక్షకు దేవుళ్ళారా. అందుకని మీకు ఒకటి మిస్ అయినా ఇంకోటి మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎవరు కూడా డిప్రెషన్కి వెళ్ళి దేని గురించి సూసైడ్ గిసైడ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సత్యాన్ని మేము పదే పదే మేము ఎప్పుడు చెబుతుంటే యువతకు కూడా. ఎందుకనంటే మనము ఒకే పనిలోనే నిమగ్నం అవ్వద్దు. అది ఆ పని మీకు అందలేదంటే నెక్స్ట్ పని చేస్తూ ఉంటే దానికోసం మించిన పని ఇంకోటి మీకు దొరుకుతుందని సత్యాన్ని గురుగారు చెప్పడం జరుగుతుంది ప్రేక్షక దేవుళ్ళందరికీ.
అయితే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు అనుకున్నాం కదా, ఆకలి మరణాలు లేవు, ఆశ మరణాలు ఉన్నాయి. ఏదో కావాలనుకున్నప్పుడు
కాదు, మనిషి అనేవాళ్ళు ఆశ లేకుండా జీవించడం కష్టం కదా. ప్రతి ఒక్క ఉండాలి కదా.
ఆశ ఉండొచ్చు, దురాశ మంచిది కాదు.
ఓ
ప్రజెంట్లో ఉండాలి, ఫ్యూచర్లోకి వెళ్ళకూడదు. ఫ్యూచర్ను చూసి భయపడుతున్నారు.
ఓ
ఇప్పుడు ఫాస్ట్ రాదు, ప్రజెంట్ తెలియదు, ఫ్యూచర్ తెలియదు, ఫాస్ట్ రాదు, తిరిగి రాదు, ఫాస్ట్ వెళ్ళిపోయింది.
తెలీదు, గతంలో రాదు, మనకి తెలీదు.
ఫ్యూచర్ మనకు తెలియదు, ప్రజెంట్లో ఉండాలి.
ఓ
ప్రజెంట్లో ఉండకుండా ఫ్యూచర్లోకి వెళ్ళిపోయి భయపడుతున్నారు, ఏదో జరిగిపోద్దని. ఏమీ జరగదు, ఏమీ కాదు.
ఓ అంత మంచిగా జరుగుతుంది.
అవమానాన్ని సహించగలిగే కెపాసిటీ ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు చాలా తక్కువ స్థాయిలో ఉందని చెప్పగలను.
ఓ అపజయాలు,
అవమానము, అపజయాన్ని సహించడం, దాన్ని తట్టుకొని దాన్ని ఫేస్ దాన్ని ఫేస్ చేయలేకపోతున్నారు.
దాని ఫేస్ సెన్స్, దాన్ని తట్టుకోవాలి. ఆ ఫేస్ ఎలా తట్టుకోవాలి?
ఆ లోపే సూసైడ్ చేసుకోవటం, లేదా ఇంకొకటి ఏదో చేసుకోవటం, లేదంటే ఇంకేమేమో కొన్నిటికి కొన్నిటికి అలవాటు పడి
దాన్ని ప్రేక్షక దేవుళ్ళకి మీ స్టైల్ ఏం ఎలా చెబుతారు, దాన్ని ఎలా ఆ తట్టుకోగలగాలి?
ఆధ్యాత్మికత తప్ప వేరే దారే లేదు. ఉన్నది ఒకటే మార్గం.
ఓ ఆ ఇన్నర్ ట్రావెల్ చేయాల్సింది మనిషి,
మొదటి నుంచి మొదటి నుంచి ఆత్మ ప్రయాణం చేయాలి, మంచి బుక్స్ చదవాలి, మంచి వ్యక్తుల సాహచర్యము, ఇవి ఉంటే మనిషికి అది అక్కడ అది వస్తుంది.
ఇన్నర్ ట్రావెల్ చేయాలి. ఓకే.
ఆ పేషెన్సీ
ఓ అప్పుడు ఒక అంటే ఒక ఫిల్లర్ లాగా తోడుగా ఉంటుంది.
అది అవసరం. అది లేనప్పుడు ఏం దుర్జన సాంగత్యం, దుర్జన సాంగత్యంలో భయం పెరుగుతుంది.
ఓ
వ్యక్తి శీఘ్రగతిన చెడిపోతారని చెప్తుంది వేదం, దుర్జనుల సాంగత్యం వల్ల.
ఓ
సజ్జన సాంగత్యంలో భయం లేదు కదా.
Good good.
అట్లా
ప్రేక్షకులు అంటే ఆ ఫేసెన్సీ కోల్పోయి ఉంటారు మనుషులు అంటారు.
బాగా కోల్పోయారు,
ఆ ఫేసెన్సీ నుంచి నా ప్రేక్షకు దేవుళ్ళారా,
మనోవేగం పెరిగింది.
మనుషులు ఈ ప్రపంచ పోరాటంలో పోరాట రన్నింగ్ రేసులో ఉన్నాం కాబట్టి ఈ రన్నింగ్ రేసు మనం తట్టుకోవాలంటే మనం ఇన్నర్ ట్రావెల్ చేయాలి. ఆత్మస్థితి కలిపి మనం కొంచెం స్ట్రాంగ్గా అని అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం ఏమి చేయము అని సత్యాన్ని గురుగారు చెప్పడం జరుగుతుంది. మేము అంటే మేము చెప్పే ప్రతి మాట కూడా గురుగారు మా కనెక్టింగ్గానే మేము ఈ ఫ్రెండ్షిప్ మా జర్నీ జరుగుతుందన్నమాట. ఇంతకుముందు కూడా రెండు వీడియోలు మీకు పెట్టామన్నమాట. వీడియోస్ ఏదో మేము మాట్లాడిన మాట, మేము అనుభవాలు, మా జీవితంలో కొన్ని కొన్ని అనుభవాలు, కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్, మా జీవితంలో జరిగిన ప్రతి చిన్ని సిచ్యువేషన్స్. ఈరోజు మేము ఈ స్థాయికి వచ్చామంటే అవమానాలు జరగకుండా, అపజయాలు జరగకుండా మేము ఈ స్థాయికి రాలేదు. ఆ జరిగిన దాన్ని పదో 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 ఏలు పెట్టి చూసుకుంటూ నాకు ఎలా జరిగింది ఎలా జరిగింది చెప్పుకొని అక్కడే ఉండకుండా.
అయితే మనం అప్పుడు వ్యక్తులను విమర్శించలేదు ఎక్కడ. మనకు జరిగిన అవమానాల్ని మనం పాఠాలుగా తీసుకున్నాం, దాన్ని జయించేది ఎలా అనుకున్నాం, ఒంటరిగా ఉండి ఆలోచించాం దాని గురించి.
Yes yes
వ్యక్తులను అక్కడ బ్లేమ్ చేయలేదు, వీళ్ళు ఇలా చేశారని మనం ఎక్కడ ఎవరితో చెప్పలేదు, మీరు చెప్పలేదు, నేను చెప్పలేదు.
yes yes yes
ఉంటాయి, అది ప్రపంచం అంటే అలాగే ఉంటుంది.
ఇదే మా ఊర్లో మేము సినీ ప్రపంచానికి వెళ్ళబోయేటప్పుడు చిన్న అనుభవం అనమాట. అప్పుడు చాలామంది పక్కింట్లో వాళ్ళు సహజంగా విలేజ్లో మాట్లాడుకుంటారు, ఈ మొక్కలకి సినిమాలో ఏంటి, వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏమి ఏమవుతారు అని చాలామంది సూటిపోటు మాటల్లో మేము వెళ్తున్నప్పుడు మాటలన్నీ ఉండే అన్నారు. మేము కళ్ళు చెవులు కూడా వినపడ్డాయి. వాటన్ని మనం పట్టించుకోకుండా మనం వెళ్ళేము, లక్ష్యాన్ని సాధించి వచ్చిన తర్వాత అదే ఊర్లో మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని welcome పూలతోటి ఆ ఊరికి welcome చెప్పారు. నా మిత్రులారా, మనం జీవితంలో ఎదగాలనుకున్నప్పుడు చిన్న చిన్న విషయాలన్నింటిని మనసులో పెట్టుకోకుండా నువ్వు అనుకున్న లక్ష్యం వైపు కానీ పయనిస్తూ వెళ్తుంటే ఎవరైతే నిన్ను తక్కువగా చూసారో, ఎవరైతే నిన్ను అవమానంగా మాట్లాడారో వాళ్ళే నిన్ను పోడేలాగా నువ్వు జీవించటమే నిజమైన జీవిత సత్యం అనే సందర్భం చెప్పడం జరుగుతుంది. మీరేమంటారు గురుగారు?
అదే సత్యం. జీవితం అంటే అనేక అవమానాలతో కూడి ఉండేది, అనేక సవాళ్లతో కూడి ఉంటుంది. జీవితం అంటే పూల పాన్పు కాదు, పూల పాన్పు జీవితం ఎప్పటికీ కాదు, అది ముళ్ళబాటే.
అన్ని అన్ని పోరాటాలతోటి ఓ ఓ
కానీ మనం దాన్ని తయారు చేసుకోవాలి పూలబాటగా.
ఓ ముళ్ళునే మూడు పూలుగా తయారు చేసుకోవాలి.
ప్రతి వ్యక్తి తన జీవితాన్ని ముళ్ళ కంచెలాగా ఉన్నటువంటి తన జీవితాన్ని పూలబాట వేసుకోవాలి మనలాగా.
ఎస్
నేను వేసుకున్నాను, మీరు వేసుకున్నారు. ఇప్పుడు అన్నీ ఉంటాయి ప్రపంచంలో, డబ్బుతోనే అన్నీ జరిగిపోతాయి అనుకుంటే జరగవు.
<laughs> ఓ అప్ అండ్ డౌన్స్.
ఈ రోజే డబ్బంతా కోట్ల డబ్బు ఈ రోజు రాదు, దానికి సమ్ టైం పడుతుంది.
కాదు ఎస్ ఎస్ పేరు కావచ్చు, డబ్బు కావచ్చు.
ఇప్పుడు ఉన్నాయి, ఇల్లు ఉంది, బట్టలు ఉన్నాయి, ఆహారం ఉంది, ఇంతకన్నా కావాల్సింది ఏంటి అని అంటాను నేను ఎవరితోనైనా ఆర్గ్యూ చేస్తే.
ఎస్ ఓ ఓ
ఇప్పుడే చెయ్యండి, ఇప్పుడే కట్టండి అంటే ఇప్పుడే కట్టి ఏమి ఎత్తుకొని పోయేది ఏమీ లేదు, ఒక నాలుగు రోజులు పడుతుంది లేదా పది రోజులు పడుతుంది, తర్వాత వస్తాయి అవి, ఉండే దాంతో ఆనందంగా ఉండండి అని చెప్తాను నేను.
లేదు. గుడ్. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరూ ఈరోజు శ్రీరామ శ్రీరామనవమి సందర్భంగా, కొన్ని ఆత్మనవమి సందర్భంగా కొన్ని కొన్ని విషయాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని మేము మాట్లాడిన మాటలు మీరు ఉపయోగకరంగా ఉంటే వాడుకోండి.
ఆత్మనవమి
మిమ్మల్ని ఏదైనా ఇబ్బందికరంగా మేము మాట్లాడిన మాటలుంటే మీ పెద్ద మనసుతో క్షమించమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సందర్భంగా విశ్వ ప్రేమానంద గురువు క్రియాయోగ లాయర్ మహర్షి దగ్గర ఎంతో క్రియ దీక్ష తీసుకున్నారు అన్నమాట. ఈ సందర్భంగా ఈ మాట్లాడిన మాటల్లో మీకు ఎవరికైనా డౌటు గురుగారితో మాట్లాడాలన్నా కానీ గురుగారు నెంబర్ చెప్తారు. నెంబర్ చెప్పండి గురుగారు.
eight double three one zero seven double nine double nine
one more చెప్పండి.
eight double three one zero seven double nine double nine.
Okay, గురుగారిని ఈ ఫోన్ నెంబర్ చేసి మీకు ఈ ఆత్మ స్థితిలో నుంచి ఏదైనా అనుభవాలు ఇవి డౌట్లు వచ్చినా కానీ కొన్ని విషయాలు ఫ్రీగా ఉన్నప్పుడు, అంటే కొన్ని బిజినెస్ ప్రాబ్లం ఉన్నప్పుడు మాట్లాడరు కానీ కొన్ని ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడి మీరు క్లారిటీ తెలుసుకోవచ్చు. మేము ఎందుకంటే కొంచెం షూటింగ్ బిజీలు ఉంటే పెద్ద పెద్ద హీరోలతో ఉంటాం కాబట్టి ఫోన్లు మాట్లాడలేము. అందుకని మా ఫోన్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేయలేదు. గురువుగారు సేవ చేయాలి అనేది డిసైడ్ అయ్యారు కాబట్టి మేము కూడా అందరూ సేవ చేయాలి అనేది మేము కూడా సమయం వస్తుంది, మేము కూడా మీతోటి ఇస్తాం, తొందరలో మాట్లాడుకుందాము. Thank you, thank you, thank you.
జై గురు.
జై గురు.